Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క AP లో వినాయక చవితి పండుగ కారణంగా మహిళలకు సంబంధించి మన యొక్క డిప్యూటీ సీఎం మనకు పవన్ కళ్యాణ్ గారు అయితే అదిరిపోయేటటువంటి కానుకనైతే ఇవ్వబోతున్నారండి. ప్రతి ఇంటికి ఈ చీరల పంపిణీ అయితే చేయాలని చెప్పేసి కూడా అయితే నిర్ణయం అయితే తీసుకున్నారు. అయితే ఈ చీరల పంపిణీ అనేది ప్రతి ఒక్కరి ఇళ్లకు అధికారులు వచ్చి ఈ పంపిణీ అయితే చేస్తారు. సో చీరలు కూడా వచ్చేసాయి. సో ఏ విధంగా ఉన్నాయి ఏంటి దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. దానికి సంబంధించినటువంటి సో ఫొటోస్ అనేది ఇక్కడ స్టిక్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ చీరలకు సంబంధించి కానీ ఇతర పథకాలకు సంబంధించి వచ్చిన వెంటనే తెలియజేస్తుంటాను. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మన యొక్క సీఎం మనకు డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు అయితే అదిరిపోయేటటువంటి కానుక అయితే మహిళలకు అయితే ఇవ్వబోతున్నారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా ఇక్కడ మీకు స్టిక్ చేస్తాను చూడండి. సో మనకు మహిళలకు Pawan Kalyan special gift. AP Pithapuram మహిళలకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్పెషల్ గిఫ్ట్ అయితే ఇవ్వనున్నారు. సో ఇక్కడ పురుహుతిక ఆలయంలో 30వ తేదీనటువంటి జరిగే సామూహిక వరలక్ష్మి వ్రతాల నిర్వహణలో పాల్గొనే 12,000 మంది మహిళలకు సొంత డబ్బులతో చీరలు అలాగే వ్రత పూజ సామాగ్రి అందించబోతున్నారు. సో వీటిల్లో 6,000 రూపాయల చీరను పసుపు కుంకుమతో కలిపి అమ్మవారి ప్రసాదంగా ఆయన ఆలయం వద్ద అయితే మనకు మిగతా చీరలను పార్టీ కార్యాలయంలో అందించనున్నారు. సో ఎమ్మెల్సీ హరిప్రసాద్ ఏర్పాట్లను అయితే పర్యవేక్షిస్తున్నారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మన యొక్క AP లో అయితే మనకు పిఠాపురంకి సంబంధించి మనకు పవన్ కళ్యాణ్ గారు అక్కడ నిలబడి గెలుపొందారు కాబట్టి సో పిఠాపురంకి సంబంధించిన మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి చీరలు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. ఈ చీరలు అనేది పవన్ కళ్యాణ్ గారు ఆలయంలో అందిస్తారు. సో తర్వాత ఏంటంటే పార్టీ కార్యాలయాల్లో సో మహిళలు వెళ్ళి సో చీరలు అనేది తీసుకోవచ్చు అని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. సో దీనికి సంబంధించినటువంటి చీరలు మనకు రెడీ అయిపోయాయి. సో చీరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే మనకు చీరలు అయితే ఉన్నాయి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.